మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలోని ఇబ్రాహీంపట్నం, ఎర్దండి, కోజన్కొత్తూర్, కేశాపూర్, ముత్యంపేట గ్రామాల్లో వడగండ్ల వాన, ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలతో పంట నష్టం జరిగిన పొలాలను కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేసి రైతన్నలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నియోజకవర్గంలో వడగండ్ల వానకు తీవ్ర పంట నష్టం జరిగిందని రైతులు చాలా ఆందోళన చెందుతున్నారని, ఇప్పటికైనా రైతులకు రైతు భరోసా రాలేదు, రుణమాఫీ కాలేదు కాబట్టి కనీసం నష్టపరిహారమైన ఇచ్చి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. జరిగిన నష్టాన్ని వ్యవసాయ శాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ రఘునందన్కు ఫోన్లో వివరించి రైతులను ఆదుకోవాలని కోరారు. పంట నష్టం వివరాలను సర్వే చేసి వెంటనే ఉన్నతాధికారులకు పంపాలని మండల వ్యవసాయ అధికారులకు విజ్ఞప్తి చేశారు. పంటల బీమా ఇచ్చి బడ్జెట్లో నిధులు కేటాయించి పంటల బీమా చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు తీవ్ర అన్యాయం చేసిందని, ప్రభుత్వం నిర్లక్ష్యానికి ఇది నిదర్శనమని అన్నారు. రైతులు రైతు బంధు పడలేదు, రుణమాఫీ కాలేదు, పైగా వడగండ్ల వానకు పంట నష్టం పోయిందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, రైతులకు ప్రభుత్వం అండగా ఉండాలని ప్రభుత్వాన్ని కోరారు. రైతులు నష్టపోకుండా పోరాడతానని, రైతులు ధైర్యంగా ఉండాలని వారికి భరోసానిచ్చారు.
రాంగ్ నెంబర్ వస్తుంది ఇప్పుడు ఎందుకు? అక్కడే మళ్ళీ మీకు చెప్తా కూడా ఏమన్నా రిక్వెస్ట్ చేస్తాను, ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా మా కంప్లీట్ నమస్కారం. ఎమర్జెన్సీ ఏంటంటే హౌసెస్ కానీ అయితే అవి అవైతే ఎమర్జెన్సీ కొద్దిగా కొద్దిగా ప్లీజ్, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ కట్టుకుంటా ఉన్నారు అప్పటి నుంచి పొద్దున్న నుంచి.
అవును, బిల్ చేసి పంపిస్తాయి ఇలా సాయంత్రం వరకు.
అది చేయండి మీరు.
అదొకటి వాళ్ళకు పర్మనెంట్గా మనం ఇంతకుముందు చూసినాం కదా ఒకసారి.
ప్రతి ఒక్కటి కూడా ఈ ప్రిలిమినరీ ఏఓ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కానీ అట్లే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇది ఇమీడియట్గా పంపిస్తారు.
ఇంతకుముందు వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసారు.
హార్టికల్చర్ వాళ్ళకి మాట్లాడండి, వీళ్ళే పంపిస్తారట వాళ్ళకి మళ్ళీ మీరే పంపిస్తారు వాళ్ళకి కూడా హార్టికల్చర్ వాళ్ళకి.
హార్టికల్చర్
ఇక్కడ ఏదైతే ఉందో మనకు ఏరియా ఇస్తాం సార్. ఎస్టిమేషన్ వాళ్ళు చేస్తారు సార్.
ఫార్మర్ వైజ్ ఇస్తాం సార్, వాళ్ళు ఎస్టిమేట్ చేసి ఇస్తారు.
ఉన్నారు.
వాళ్ళు మన దగ్గర రికార్డు ఉంటుంది, వాళ్ళకి ఎంత పెడితే ఇస్తాం.
ఎస్టిమేట్ వాళ్ళు చేస్తారు. సార్, అది ఏదైతే ఉన్నదో డబుల్ బెడ్రూమ్ దగ్గర చూసాను.
మనం ఇంతకుముందు రాసి పంపించాం, గుర్తుందా మీకు స్టార్టింగ్లో?
ఒక ప- పదహారు మెంబర్స్ ఉన్నారు సార్. పదహారులో ఇందిరమ్మ ఇల్లు సార్ తోటి డైరెక్ట్ స్పెషల్గా వాళ్ళకు ఒక పది ఇళ్ళు అని ఇప్పుడు ఇప్పించిస్తే ల్యాండ్ కేటాయించి ఒక
ఏ కలెక్టర్ గారితో మాట్లాడాలి సార్, మాట్లాడతారు.
ఇక సార్.
అదే మిగతా వాళ్ళకి మనం అట్లా చేద్దాం మరి.
ఆ,
అది ఆ ల్యాండ్ కూడా ఎందుకంటే అంటే మీరు ఎలా రిపోర్ట్ ప్రిపేర్ చేయండి. అది because fifteen years నుంచి ఉన్నారు వాళ్ళందరూ అక్కడ అక్కడే ఉన్నారు.
అవును,
రిపోర్ట్ ప్రిపేర్ చేయండి. ఎవరైతే అక్కడ ఉన్నారో
వీళ్ళకి ఆధార్ కార్డ్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి
అన్నీ ఉన్నాయి. ఎవరైతే ఉన్నారో అక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వాళ్ళకైతే మనం అక్కడ అలౌట్ చెప్పింది కలెక్టర్తో మాట్లాడుతున్నాం.
ఉంటే అయిపోయాయి. సరే,
చేపిద్దాం.
అన్న ఓకేనా? ఇంకా
నేను మాట్లాడుతాను.
సరిపోతుందా? రాంగ్ లైటింగ్
రాంగ్ లైటింగ్
సార్ ఇది చూడు ఇక ఇది ఆల్రెడీ ఇది కోతకు వచ్చింది. మూడు మూడు నాలుగు రోజులు కోసేది ఇట్లా అయిపోయింది. దీన్ని మరీ ఘోరంగా దెబ్బతిన్నది.
సార్ ఇట్లా రాలిపోతుంది సార్, ఇక మొత్తం ఇట్లా ఇట్లా రాలిపోతుంది.
మొత్తం అదే ఆడ నుంచి రాంగ్ లైటింగ్ అవుతుంది.
కనబడదు కనబడదు.
ఒక్క నిమిషం, ఇటు పోతుంది.
కోతకు వచ్చిందో వాడు రాలిపోలేదు కదా ఇమ్మీడియట్, ఎందుకంటే ఆరిపోయినా
రాలుడు ఇది కాలేదు సార్. తెల్లందాకా వెన్నెలకే చిక్కుతుంది ఇది, ఎండకు కాదు. ఇంకా అంత ఘోరంగా ఉంటుంది. ఇవాళ చూసింది రేపు ఉండదు ఇట్లా.
కోతకు రానేమో కిందే జ్ఞానం లేదు. విజయనగరం సార్ కోతకు దగ్గరికి వచ్చింది.
పోతా ఇక వచ్చింది.
నవీన్ నవీన్
కోసుడే ఇది.
రైట్.
నవీన్
ఫోన్లో five six seven eight zero number వస్తే ఫోన్ వస్తే నాకు ఆ నెంబర్ అనేది అది అది రఘునందన్ రఘునందన్ అని ప్రిన్సిపల్ సెక్రటరీ ఆయన హీరో ఇవ్వనికి చాలా నీ మీద ఆధారపడి ఉంటుంది ఇప్పుడు వీళ్ళందరికీ.
చూడండి సార్, అంతా కూడా మొత్తం ఏం లేదు, ఎయిటీ పర్సెంట్ మొత్తం రాలిపోయినాయి.
అవును
ఈ చూడు దొడ్డు తప్ప ఇది ఇంకేది రాలేదు సార్.
రాళ్ళు పడకుండా ఉంటే మిషన్కి కొట్టకపోతుంది అది.
అది అది రాలేదు. రాళ్ళు ఉడుకు అలా మిషన్లో వెనకకి వెళ్ళిపోతుంది, తప్ప కూడా ఉండదు.
అది కూడా అది కూడా మొత్తం అది కూడా మనదేనా?
అది కూడా మన సార్ అంతా మొత్తం
అంతా మనదే. ఇదంతా పోల్ట్రీ వీల్ట్రీ అన్నీ మీ
అవి కూడా రేకులు ఎగిరిపోయి అవి అరిగిపోయినాయి. వ్యవస్థ అంతా అర్థ.
ఇటు
ఎక్స్టెన్షన్ ఇప్పించాలి మీరు. నేను మనోజ్ సార్కి ప్రతి ఒక్క పోల్ నెంబర్ చెప్తాడు. ఇక్కడ నుంచి చెప్తా ఆ పోల్ నెంబర్ ఏంటంటే చెప్తాడు. ఇప్పుడు ఇప్పుడు పవర్ పవర్ స్విచ్ ఆఫ్ ఉంటుంది కదా.
నైన్టీన్ సెవెంటీలో వేసింది సార్ ఇది.
మరి మరి పోల్స్ కొత్తగా అనిపిస్తున్నాయి కదా, లైన్ పాతది పోల్స్
అంటే మధ్యన హండ్రెడ్ మీటర్స్ ఫ్యాన్ పెట్టింది అప్పట్లో. ప్రతి దాంట్లో మధ్యన ఒక పోలు వీలైనవన్నీ మ్యాక్సిమం వేసి
మళ్ళీ వేసిన తర్వాత. ఓకే ఓకే ఓకే.
ఈ ల్యాండ్ కూడా మెత్తగా ఉంటుంది కదా సార్. ఇది ఇరగకపోతే దాన్ని
ఇంతకుముందు కూడా
ఇరిగింది ఇది? ఇరగలేదు, పడిపోయింది. ఇరగలేదు సార్ అది. ఇది మెత్తగా ఉంటుంది కదా భూమి, దానికి పడిపోయింది. ఇరగలే ఇరగలే.
ఇప్పుడు కానీ you should give this report now saying that ఇప్పుడు ఇలాంటి టైంలో మనకి ఇప్పుడు క్రైసిస్ టైంలో అది ఉండుంటే బాగుండేది కదా అని ఇవ్వాలి.
నిన్న రాత్రి అమ్మాపూరు వేముల వేముల కుర్తు కూడా డార్క్ లో వెళ్ళిపోతుండే. Line four kilometer line complete చేసి ఇవాళ కమిషన్ చేద్దాం అనుకున్నాం. నిన్ననే మొత్తం కొలాప్స్ అయిపోతే నిన్న చార్జెస్ సర్వీసులు తీసుకున్నాం. అదర్వైజ్ ఎయిట్ విలేజెస్ డార్క్ ఉంటుంది.
మీరు రాకముందు అదే అంటాను సార్, ఒకవేళ ఎర్రట్ల అట్లా బాగుంటే వన్ వన్ అవర్లు ఇస్తుంటే మీకు కరెంట్ అని చెప్పేసి అంటున్నాడు.
సో ఇప్పుడు సో ఇప్పుడు సో ఇప్పుడు నిన్న నిన్న ఎంటైర్ ఎంటైర్ వర్షకొండ నిన్న డార్క్
ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో ఇస్తాం.
మరి ఎట్లా మరి ఇది?
రూరల్ ఫీడర్ ద్వారా సార్, లెవెన్ కేవీ ద్వారా వరి- మన ఇబ్రహీంపట్నం నుండి సబ్ స్టేషన్కు తీసుకొని అక్కడికి వెళ్ళి వర్షకొండకి ఇవ్వచ్చు. హాఫ్ అన్ అవర్లో వర్షకొండ కోమటికొండపూర్ అయిపోతుంది సార్. ఇంకోటి
విలేజ్ వరకు
సో బేసికలీ ఇవాళ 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 ఆల్ the villages will be restored.
One అవర్లో ఇచ్చేస్తాం.
ఇది one day one and half day అయినా కానీ వాళ్ళకు లైటింగ్ సప్లై అయితే అందరికి ఇవ్వగలం.
మామిడికాయలు కూడా పదివేలు ఇస్తాం. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఫోన్ చేసిండ్రు, నేను వెంటనే తెప్పించుకో పంపించుకోని చెప్తే పంపిస్తా అంటే నేను ఆల్రెడీ నాతో ఉన్నారని చెప్పినాను.
అందరు మీద కౌలు చేసుకున్నారు ప్రతి ఒక్కరు అంతే. చూస్తే కళ్ళ పోలు నీళ్ళు కారుతాయి, అంత బాగుంది.
మాట్లాడినా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడినా ఎకరానికి పదివేలు ఇస్తా అంటున్నాను.
పదివేలు
వీళ్ళ రిపోర్ట్ వీళ్ళ రిపోర్ట్
అంటే ఆలోచించండి సార్. వీళ్ళు ఏముంది సార్ వాస్తవంగా చూడండి. ఏ గారు చూడండి ఒకసారి, వీళ్ళు ఏమైనా ఉన్నాయా? ఎంఆర్ఓ గారు చూడండి, వీళ్ళు ఏమైనా ఉందా? ఏం లేదు.
అతి నష్టం అంటే ఇక మన ఏరియాలో ఇంత
ఆల్మోస్ట్ ఎద్దండి మొత్తం ఏం ఒక ము- ఒక ముప్పై క్వింటాలు ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తాయి సార్.
బాగా గోదావరి పరిసరాల నుంచి స్టార్ట్ అయ్యి అటు అది లోపలికి వచ్చింది కాబట్టి వీళ్ళకి ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది.
మళ్ళీ కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు సార్ ఇప్పుడు, చాలా మటుకు కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు.
నిన్న వారి అనుకో నిన్న వారి
పెట్టుబడులు కూడా టెన్ థౌసండ్ అయినా అసలు పెట్టుబడులు కూడా రావు సార్. ఇంత దారుణం అంటే పంట sir just two days three days లోపల
అయిపోయింది. చూసిన చూసిన అన్ని చోట్ల ఎర్రగా అయిపోయినాయి అంతా.
అదే సార్.
నిన్నటికి లాస్ట్ సార్, పొద్దుదాకా వారిస్తుంది పొద్దుదాకా వారిచ్చే లాస్ట్ అయిపోయింది.
రోడ్డు కూడా ఎర్రగట్ట పేరైనా పొలం కాడ.
ఏ అంత అట్లేం లేవు, అంత ప్రతి ఆల్మోస్ట్ సజ్జలు కూడా మొత్తం బానే సార్. అంతా సజ్జలు, నువ్వులు, అన్ని పంటలు ఆల్మోస్ట్ మొత్తం
రాళ్ళు రాళ్ళు పడకపోతే ప్రాబ్లం ఉండకపోతుంది సార్. అడ్డం పడుతున్నాయి కానీ అడ్డు పోకపోతుండే. రాళ్ళు పడేసరికి మొత్తం రాళ్ళు వచ్చి కొట్టే కొద్దీ అడ్లు రాలిపోయింది.
పంటలు పోయినాయి ఇప్పుడు. మామిడి చెట్టు కానీ, నువ్వులు కానీ, సజ్జలు కానీ, వరి కానీ అన్ని పోయినాయి.
వరి కూడా మూడు ఎకరాలన్నర సేమ్ ఇంత ఉంది.
సేమ్ ఇంత ఉంది.
ఇక్కడ వెంకటేశ్వర్లో.
వస్తారు ఇవాళ ఆఫీసర్లు అందరూ వస్తారు, అన్ని చోట్లకి వస్తారు ఇవాళ. సరేనా రే?
నిన్న ఐదున్నరకు పడ్డ రాళ్ల వర్షంకు ఎర్దండి గ్రామం, నా పేరు తెడ్డు రాజిరెడ్డి. పొలాలు వాస్తవంగా మిషన్లు ఈ నిన్నటి నిన్నటితోని కాదు, రియల్ మిషన్ పెట్టి కోసుకొని పోయి కళ్ళ మీద అమ్ముకునే వాళ్ళం. ఏడెనిమిది ఎకరాలు, పది ఎకరాలు ఒక్కొక్కళ్ళది కనీసం అంటే ఒక వందల పది శాతం కూడా లేదు. ఆ మిషన్ కనీసం పెడితే దాంట్లో ఏం కూడా లేకుండా అయిపోయింది. నువ్వులు, సజ్జలు అంటే వాస్తవంగా మా ఎద్దండి గ్రామం ఇబ్రహీంపట్నం, మూలరాంపురం ఈ శివార్లో పడ్డాక రాళ్ళు అంతా ఘోరంగా. దయచేసి మంత్రి గారు ఏదైనా చూసి మమ్మల్ని కనీసం అంటే ఒక ఎకరానికి రెండు ముప్పై క్వింటాలు వెళ్ళేటి, ముప్పై క్వింటాల కంటే ఒక అరవై డెబ్బై వేలు వచ్చేటి. కనీసం అంటే ఎంత కూలైందో మా బాధను మీరు చూసి కొద్దిగా వెంటనే స్పందించి ఏఓలకు, ఎంఆర్ఓలకి వీళ్ళందరికీ చెప్పి, డిఓలకు చెప్పి మా కష్టాలను ఏమున్నదో ఖర్చులు ఎంత సంజయ్ గారు అన్నట్టు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఎకరానికి ఇచ్చి తొందరగా ఆదుకుంటే దయదలిసి మా రైతులను కొద్దిగా మీకు, లేకపోతే మేము ఏడిచిన కళ్ళ నీళ్ళు బాగా బాధతో మీరు కలిసినవి కూడా మీకు తలగలుగుతాయి. నేను విషయం చెప్తున్నా, దయచేసి ఖచ్చితంగా స్పందించుర్రి.
సారు మేము కౌలుకు వేసుకున్నాము. ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలకి అలా రాత్రి అనక పగలనక కట్టెపడ్డాము. కట్టెపడ్డాక కొన్ని టైంలో రాళ్ళు పడి ఒక అర్ధగంట సేపు కూడా అంత నష్టమైపోయినాము. రూపాయలకి వేసుకున్నాము. మూడు లక్షల పెట్టుబడి పెట్టినట్టు పెట్టినాం కానీ మాకు కనీసంగా ఐదు బిగాలు చేసిన కౌలుకు ఇలా ఒక్కోళ్ళది. నేను చేసిన బాధ రాత్రి పగలనక ఖర్చు చేసిన సారు నాకు బాధ బాధపడుతున్నాం. మాకు మీరు ఎట్లయినా చెయ్యండి. మీరు
ప్రభుత్వం ఆదుకోవాలని,
పొలం పొలం చూసుకోండి సారు,
ప్రభుత్వం మమ్మల్ని రైతులను ఆదుకోవాలని.
మమ్మల్ని ఆదుకున్నాం మీరు సార్. ఎట్లనే చేసి కష్టం కష్టపడ్డాం మేము పొలం.
నిన్న రా సాయంకాలం పడ్డ వర్షాలకు, రాళ్ల వర్షానికి కోరుట్ల కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర ఎనభై శాతం పంట, వరి పంట కానివ్వండి, సజ్జలు కానివ్వండి, నువ్వులు కానివ్వండి, తోటలు అనేటువంటి మామిడి తోటలు అన్నీ కూడా నేలపాలైనాయి. రైతులు గత ఆరు నెలల నుంచి పడ్డ కష్టం నిన్న ఒక్క సాయంకాలం ఒక గంట సేపు పడ్డ వడగండ్ల వర్షానికి మొత్తానికి కూడా నేలపాలైనాయి. ఇక్కడికి బాధాకరం, కౌలు రైతుల పరిస్థితి అయితే చాలా చాలా దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ప్రభుత్వాన్ని మీడియా ద్వారా వెంటనే స్పందించి కనీసం ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులందరూ కూడా తొందరగా రెస్పాండ్ అయినందుకు వారందరికీ ధన్యవాదాలు. తొందరగా ఈ రిపోర్ట్ ప్రభుత్వానికి సబ్మిట్ చేసి ప్రతి ఒక్క రైతుకి ఈ కనీసం ఇరవై ఐదు వేలు ఎకరానికన్నా, ఎందుకంటే ఇంకొక మూడు నాలుగు రోజులు అవుతే ఈ పంటనంతా కూడా కోతలు వచ్చేసినాయి. నాలుగు రోజులైతే ఈ పంటలన్నీ కూడా కోసి వాళ్ళు మార్కెట్ తీసుకుపోవాల్సిన పరిస్థితిలో మొత్తం పెట్టుబడి పెట్టి నీళ్లు బారిచ్చి కష్టపడి రైతు అన్నీ చేసిన తర్వాత చేతికొచ్చే టైంకి నేలపాలైనది. దయచేసి ప్రభుత్వం పెద్ద మనసుతో పెద్ద మనసుతో ఇప్పటికే రైతులు పాపం రైతు రుణమాఫీ రాలేదు చాలామందికి, ఇక్కడ చాలామందికి రైతు భరోసా రాలేదు. వాళ్ళందరినీ మీరు పెద్ద మనసుతో రైతుల్ని, స్పెషల్లీ మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి నా విన్నపం, మీరు పెద్ద మనసుతో రైతులందరూ కూడా చాలా కష్టంలో ఉన్నారు, వాళ్ళకి మీరు కనీసం ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలన్నా మీరు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ వెంటనే స్పందించాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను నేను. Thank you.